ఆయన సీఎం కావాలని ఉంటుంది కదా.
వాళ్ళందరూ అంటే వాళ్ళకు పది పదిహేను అయితే ఫిక్స్ అయ్యారేమో, తర్వాత ఏమో ఈ ఆలోచనలన్నీ.
అంటే కరెక్టే, అది మాట బాగానే ఉంది.
ఉమ్.
ఆయన ఫిక్స్ అయినట్టు ఆయన కార్యకర్తలు ఫీల్ అవ్వాలి కదా,
అదే కదా.
కాపు సామాజిక వర్గం ఫీల్ అవ్వాలి కదా.
ఉమ్.
మాకు అక్కర్లేదు పదవి, రాజ్యాధికారం, మా తరాలన్నీ అయిపోయినాయి, ఇంకో తరం కూడా పోదాం అనుకుంటారు వాళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
అది కూడా ఉంటాయి భవిష్యత్తులో.
ఉమ్. jagan ముందు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళడానికి ఏమన్నా అవసరాలు లేదంటే అడ్డంకులు ఏమన్నా ఉన్నాయా సార్? అందుకే కాస్త సైలెంట్ గా ఉంటున్నారా? పార్టీని ముందు పటిష్టం చేసుకుని తర్వాత ఆలోచిద్దాం అనుకుంటున్నారా?
ఎవడెళ్తాడు చెప్పండి? ఇప్పుడు కేసీఆర్ తిరుగుతున్నాడా రోజు రోడ్ల మీదన?
ఉమ్.
లేకపోతే ఇంతకుముందు చంద్రబాబు తిరిగాడా రోడ్ల మీదన?
ఉమ్.
వీళ్ళు ఏం చేయాలి? వాళ్ళ రోజున రోడ్డు మీదకు పోతే కార్యకర్తలు వస్తే ఆ కార్యకర్తలకి తిండో మందో ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేస్తే లక్షల లక్షల కోట్లు కోట్లే.
ఉమ్. అంటే అ- అక్కడ కేసీఆర్ తిరగకపోయినా ఆ ప్లేస్ లో కేటీఆర్, హరీష్ రావు ఎవరో ఒకరు వాయిస్ వాయిస్ వినిపిస్తుంది.
ఏడ తిరుగుతున్నారు వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు అయ్యే కదా.
అదే అండి. కానీ ఇక్కడ jagan తప్ప రెండోది
ఈయన కూడా రోజు ఈయన మాట్లాడుతున్నాడు కదా.
అదే అండి అంటున్నాను, ఇక్కడ jagan తప్ప వేరే వేరే వాళ్ళు లేరు కదా ఇక్కడ ఆల్టర్నేట్.
అవును, అక్కడ కూడా వేరే వాళ్ళు ఉంటారు కదా, కేటీఆర్ ఉంటాడు అంతే.
అదే అవును. ఉమ్.
కేసీఆర్ బదులు కేటీఆర్. ఇప్పుడు వీళ్ళ ఆవిడని కూర్చోబెట్టలేడు కదా ఆయన.
అదే అదే అవునండి.
ఇక్కడ కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అవును.
సమస్య అది కాదు కదా.
ఉమ్.
బేసిక్ పాలిటిక్స్ ఏంటి అంటే రోడ్ల మీదకి వెళ్ళిపోయి జనాల్లో ఇప్పుడే తిరిగేస్తే ఖర్చు తగలేసుకోవడం తప్ప ఇంకేం మారిపోతుంది?
ఉమ్. ఉమ్.
అర్జెంటుగా టైం తీసుకోవాలా, ముందు టైం ఇవ్వాలా ప్రభుత్వానికి కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయ్యాక కదా చూసేది.
వివిధ రూపాల్లో జరుగుతున్న దాడులు అంటే ఒక కేసుల రూపంలో పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేయడం కానీ, లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇప్పుడు ఈడీ కూడా రంగంలో దిగింది అనేది మొదలు.